శ్రీ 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 రామానంద మహారతి స్వామి వారి అలాగే అలాగే ఈరోజు కళ్యాణ మహోత్సవం జరుగుతుంది అలాగే కొద్ది నిమిషాల్లో సువర్ణ లింగోత్సవాన్ని కూడా మనం అందరం భగవంతుల యొక్క సృష్టి అది అలాగే భక్తి ఛానల్లో కూడా లింగోత్సవాన్ని మనం జరుగుతుంది ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరిని చూసి వస్తుంది ఆపుకోవచ్చు thank mm -hmm. you మన ఆంధ్ర రాష్ట్ర వర్షాలుగా ఎంత వైభవంగా దిగ్విజయంగా నిర్వహిస్తున్న జరుగుతుంది ఆకాశ దీపాన్ని వెలిగించడం జరుగుతుంది తదనంతరం ఈ రోజు వారితో విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది ఉదయం నుంచి ఈ రోజు ఐదు వందల ఒక్క మంది దంపతులు చేసి సామూహిక నా శ్రీ వీరవేంక్ర సత్యనారాయణ స్వామి వ్రంథం వారి వ్రతం అనుకున్నాం కానీ ఇది

आज लगता है और तो ये चीज़ को ना भूलो एक चक्रवात उस मंगला ये चीज़ मांगो रुद्रा विलो शशिरासा सरोई ये रई मही असो यो मज़र कुछ नी रखनी वो विलो हिता लेने को बाल जसन जनु तहार यहाँ बुद्धि ना विश्वास होता सरोई याद ना بس چا ونا ونا ما آهي چمبيان سي نديش چا ونا ونا چمبيان چمبيان آتي نه آهي కార్తీక మాస దీపోత్సవ కార్యక్రమాన్ని నెల్లూరులో భీమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క దంపతులు వారి యొక్క ఫౌండేషన్ ద్వారా గత తొమ్మిది సంవత్సరాల నుంచి విరాట కొనసాగిస్తున్నారు వేల మంది భక్తులు లక్షలుగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు ఆ మహా శివుని యక్షలను ప్రాప్తించాలి వారి కోరిక నెరవేరేటట్టుగా తీసుకోవాలని ఇలాంటి మంచి కార్యక్రమాన్ని గత తొమ్మిది సంవత్సరాల నుంచి జరుపుతున్న భీమిరెడ్డి ప్రభాకర్ యాత్ర వారిని వారి యొక్క సతీమైన నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా అన్ని విధాల దెబ్బతనిదో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల ముందు తీసుకువేటట్టుగా ప్రతి ఒక్కరి యొక్క ప్రతి ఒక్కరి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆయుర ఆరోగ్యాలు ఉండాలని ఐశ్వర్యాలతో ఉండాలని ఆ విధంగా ఉండేటట్టుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించేటట్టుగా ఆ భగవంతుడు గౌరవం ముఖ్యమంత్రి గారికి అన్ని విధాల వారికి స్వాగతి చదవాలని అన్ని విధాల వారు ముందుకు పోయే విధంగా స్వాగతం చేయాలని ఆ భగవంతుడు భావిస్తున్నారు కార్యక్రమానికి ఎంతోమంది వేల జనం ఇక్కడికి వచ్చి గుజరాత్లో ఉన్న నాగేశ్వర నమూనా దేవాలయాన్ని అలాగే మహారాష్ట్రలో ఉన్న పండరి నా దేవాలయాన్ని ఇక్కడ నమూనాలుగా నిలబెట్టడం ఆ స్వామి వారిని దర్శించుకొని అందరూ ఇక్కడ స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది ఈరోజు ఇంక మరికొద్ది సోకిట్లో ఇక్కడ శివపార్వతుల కళ్యాణం నిత్య కళ్యాణం చేసే శ్రీశైలం నుంచి ఇక్కడికి వచ్చేసి ఉన్న స్వామి వాళ్ళచే జరపబడుతుంది ఇక భక్తులందరూ భక్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకున్నాను ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ నారాయణ సారు సోదర ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందినందుకు దర్శించుకునే ఆసక్తి పొందినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో పండగలాగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా విఆర్ ఫౌండేషన్ తరఫున లక్ష దీపోవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఓం కార్యక్రమానికి మమ్మల్ని ఇక్కడికి సిపిఆర్ దంపతులకి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము అలాగే మన మినిస్టర్ గారు చెప్పినట్టుగా ఆ దేవుడు ఆశీస్సులతోటే మనం ఇంకా ముందుకెళ్లాలని పెద్ద అమరావతి నగరాన్ని నిర్మించుకొని ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అందరికీ ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా అందరూ దీవించాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున ఇక్కడికి వచ్చిన సోదర ఎమ్మెల్యే మన ప్రశాంత్ రెడ్డి గారికి కానీ దంపతులకు అలాగే ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి మంత్రివర్యులు నారాయణ గారికి సహచార శాసనసభ్యులందరికీ కూడా ఉదయపూర్వ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం ఇంత ఘనంగా జరుగుతున్నటువంటి తొమ్మిది సంవత్సరాలు గత తొమ్మిది సంవత్సరాలు జరుగుతున్నటువంటి యూపీఆర్ ఫౌండేషన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం ఇక్కడ చూస్తామంటే అర్థమవుతూ ఉంది ఆ శివుని ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలపై అలాగే నెల్లూరు పట్టణ ప్రజలపై మా కందుకూరు నియోజకవర్గ ఇక్కడి నుంచి విచ్చేసిన భక్తులందరికీ ఆ శివుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇటువంటి పెద్ద కార్యక్రమాన్ని ఎంతో భక్తి శక్తులతో నిర్వహిస్తున్నటువంటి విపిఆర్ దంపతులకి ఆ శివుని ఆశీసులు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మమ్మల్ని ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి విపిఆర్ దంపతులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఈ శివుని ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలపై ఉండి అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా మంచి ఆయు ఆరోగ్యాలతో ఈ రాష్ట్ర స్టేస్ కోసం పనిచేయాల్సి ఆరోగ్యం కల్పించాలని ఆ శివుని కోరుకుంటూ తెలవచ్చు